కోలాటం నేర్చుకోవడం ద్వారా వారికి శారీరక శ్రమ పెరిగి ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని బీజేపీ మున్సిపల్ కౌన్సిలర్ గుర్రం ధనలక్ష్మి వెంకన్న తెలిపారు. కోలాట శిక్షణను మహిళలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. నల్గొండ పట్టణం పద్మానగర్లో గత 40 రోజుల నుంచి 30 మంది మహిళలు మాస్టర్ తోగోటి రమేష్ చారి ఆధ్వర్యంలో ఉచిత జడకోలాట శిక్షణ తీసుకుంటున్నారు. శిక్షణ అనంతరం త్వరలో శిక్షణ ముగింపు కార్యక్రమాన్ని నిర్వహించాల్సి ఉండగా ఈ కార్యక్రమానికి గాను చీరల దాతగా councillor Gurram Dhanalakshmi Venkanna, sound system and video and ఫోటోకు మాజీ మున్సిపల్ చైర్మన్ సైదిరెడ్డి, లైటింగ్ పున్నా రమేష్, జిల్లా పద్మశాలి సంఘం నుండి పులిహోర, కోలాట కర్రలు, వనభోజనాలు పొట్టబత్తుల సత్యనారాయణ, కర్ణాటి యాదగిరి ఏర్పాటు చేస్తుండగా ఇతర సహకారాలను అందిస్తున్న మిర్యాల వెంకటేశ్వర్లు, శంకరయ్య, పెండం ధనంజయ్య, చెర్లుపల్లి కృష్ణయ్య, శ్రీనివాస్ ప్రసాద్, పసునూరి శ్రీనివాస్, గంజి సత్యనారాయణ, వేణు, మిర్యాల రవీందర్లు విచ్చేసి కోలాటం మహిళలకు చీరలను పంపిణీ చేశారు. మాస్టర్ రమేష్ మాట్లాడుతూ నల్గొండ పట్టణంలో గత 10 సంవత్సరాల నుండి మహిళలకు ఉచిత కోలాట శిక్షణ నిర్వహించడం జరుగుతుందని, భారతీయ సంస్కృతిని కాపాడుకునే ఉద్దేశంతోటే ఈ ఉచిత శిబిరాలను నిర్వహిస్తున్నామని, శిక్షణ ముగింపు కార్యక్రమానికి పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని వీక్షించాలని తెలియజేశారు. ఈ సందర్భంగా శిక్షణ పొందుతున్న మహిళలు ప్రదర్శించిన కోలాట ప్రదర్శన పలువురిని విశేషంగా ఆకట్టుకుంది.
పద్మానగర్లో ఏర్పాటు చేసినటువంటి ఉచిత కోలాట శిక్షణ శిబిరంలో ఈ విధంగా పాల్గొన్నటువంటి అందరికీ దీని ద్వారా మానసిక ఉత్తేజము, అదేవిధంగా మనకు కావలసినటువంటి ఆరోగ్యం కూడా దీనివల్ల మనకు కలుగుతుంది. ఇటువంటి ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలను ఆచరించడం వల్ల మనం జీవితంలో సంతోషాన్ని పొంది అదేవిధంగా ఆయురారోగ్య ఐశ్వర్యాలకు ఇది కూడా ప్రధానమైనటువంటి కారణంగా చెప్పబడుతుంది. ఇటువంటి కార్యక్రమంలో మహిళలు మాత్రమే కాదు, ఇంకా యువకులు, పురుషులు అందరూ కూడా పాల్గొని ఇటువంటి సమాజంలో ఎంతో చైతన్యాన్ని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మహిళా మనులు ఉచిత కోలాట శిక్షణని 40 రోజుల నుంచి ప్రాక్టీస్ చేసి ఈరోజు చివరి రోజుగా జడకొప్పు కార్యక్రమం నిర్వహించారు. అందరికీ శుభాకాంక్షలు. పద్మనగర్లో ఉన్న మహిళలు ఒంటింటికే పరిమితం కాకుండా అన్ని రంగాల్లో ముందున్నారని తెలియజేస్తూ వ్యాపార రంగంలో ఉన్నారు, కార్మిక రంగంలో ఉన్నారు, అలాగే ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో ఉన్నారు. అన్నిట్లో కూడా మేము ముందున్నామని రుజువు చేస్తుంటారు. ఈరోజు అందరికి కూడా ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు చేయాలని, అలాగే వీరు ఈ శిక్షణ నేర్చుకున్న ఈ శిక్షణని ఉచిత దాన్ని వేస్ట్ కాకుండా మంచి మంచి దేవాలయ కార్యక్రమాలకు, భక్తి కార్యక్రమాలకు వీళ్ళు పాల్గొని ఆ దేవునికి కూడా ఇలాంటి నైవేద్యంగా వీళ్ళ నృత్యాన్ని ప్రదర్శించాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు.
మరి భవిష్యత్తులో ఆ తిరుమల తిరుపతి దేవస్థానం అక్కడ కూడా వారి ప్రదర్శన ఇవ్వాలని నేను కోరుకుంటూ, మరి వీరికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి జిల్లా పద్మశాలి సంఘం పక్షాన అన్ని రకాల సహకారాలు అందజేసినందుకు వారికి జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు పుట్టపర్తి సత్యనారాయణ గారికి, ప్రధాన కార్యదర్శి కర్ణాటక యాదగిరి గారికి మా పద్మనగర్ కాలనీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇటువంటి కార్యక్రమాలు మరి రమేష్ గురువు గారికి ఎక్కడ చేపట్టినా మా పద్మశాలి సంఘం ముందల ఉంటుందని, వారికి అన్ని రకాలుగా సహకరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి కోలాట బృంద మరి మహిళలందరికీ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
పద్మనగర్లో ఉచిత కోలాట శిక్షణ కార్యక్రమం తోగేటి రమేష్ గారి ఆధ్వర్యంలో నిర్వహించిన సందర్భంగా వారికి అన్ని సౌకర్యాలు జిల్లా పద్మశాలి సంఘం ద్వారా మేము ఏర్పాటు చేశాం. భవిష్యత్తులో కూడా ఎలాంటి కార్యక్రమాలు చేసినా జిల్లా పద్మశాలి సంఘం ద్వారా వారికి సహకరిస్తామని సందర్భంగా తెలియజేస్తూ, తోగేటి రమేష్ గారి యొక్క ఒక గిన్నీస్ బుక్ రికార్డు వాళ్ళ కోరిక నెరవేరాలని ఈ సందర్భంగా కోరుకుంటూ,
నల్గొండ పట్టణంలో పద్మనగర్లో ఉన్నటువంటి మహిళలు దాదాపుగా ఒక 40 రోజుల నుండి నిన్నటి వరకు శిక్షణ పూర్తి చేసుకున్న తర్వాత ఈరోజు దాతల సహకారంతో ఘనంగా ముగింపు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. త్వరలో నా దగ్గర నేర్చుకున్నటువంటి మహిళా బృందాల అందరి చేత ఎన్జీ కళాశాలలో పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం కోసం ముందుకు వెళ్తూ ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మాకు సహకరిస్తున్నటువంటి దాతలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.